Hi, welcome to show time. భారతీయ సినీ ప్రేక్షకుల్లో చెరగని ముద్ర వేసుకుని ఏకంగా 4 దశాబ్దాలు బాలీవుడ్ని ఏలిన డ్రీమ్ గర్ల్ hema malini. గొప్ప నటిగా, గ్లామర్ క్వీన్గా 4 దశాబ్దాలు బీ టౌన్ని రూల్ చేసింది. సౌత్ లేడీనే అయినా నార్త్లో దూసుకెళ్ళింది, హిస్టరీ క్రియేట్ చేసింది. అలాంటి తను అక్టోబర్ 16న జన్మించింది. సో ఈ బర్త్డే డ్రీమ్ గర్ల్ సినీ జర్నీలో మలుపులేంటో, వాటి వెనుకున్న కథ ఏంటో మీకోసం.
बाल ब्रह्मचारी मैं हूँ कन्या कुंवारी।
Hema Malini, the evergreen beauty queen of Bollywood. Indian film ఇండస్ట్రీలో డ్రీమ్ గర్ల్ అనగానే గుర్తొచ్చే ఏకైక నటి hema malini. కోట్లాది సినీ ప్రేక్షకుల ఆరాధ్య నటి ఆమె. అతిలోక సౌందర్య రాశిగా, సహజ నటిగా, గొప్ప క్లాసికల్ డాన్సర్గా Hema Malini Indian silver screen మీద 4 దశాబ్దాలు వెలిగింది.
क्या खूब लगती हो।
1948 అక్టోబర్ 16న తమిళనాడులోని తిరుచిలో పుట్టిన hema malini టీనేజ్లోనే క్లాసికల్ డాన్సర్గా ప్రదర్శనలు ఇస్తుండేది. ఆ టైంలోనే నటిగా మొదటి అవకాశం తలుపు తట్టింది. ముందు నటిగా సౌత్లోనే వెలిగిన బాలీవుడ్ వెళ్ళాకే తన ఫేటు హిస్టరీ మారిపోయింది.
तुम प्यार से देखो, हम प्यार से देखें।
hema malini కెరీర్ ఓ రకంగా తెలుగులో వెలిగాకే మొదలైందని చెప్పాలి. తమిళ్లో ఛాన్సులు వచ్చిన తెలుగు సినిమా పాండవ వనవాసంతోనే తను ఇండస్ట్రీకి పరిచయం అయింది. కాకపోతే పూర్తి స్థాయి నటిగా మాత్రం సప్నోంకి సాదాగర్ సినిమాతో మెప్పించింది. బాలీవుడ్లో మొదటి సినిమాతోనే అందానికి తగ్గ అభినయంతో అందరి దృష్టి ఆకర్షించింది hema malini. సప్నోంకి సాదాగర్ తర్వాత దేవానంద్తో కలిసి చేసిన జానీ మేరా నామ్ బ్లాక్ బస్టర్ అయింది. ఆ హిట్తో బాలీవుడ్లో స్టార్ నటిగా వెలిగిపోయింది hema malini.
ओ मेरे राजा।
జానీ మేరీ నామ్ తర్వాత వచ్చిన ఎన్నో సినిమాలు బాక్స్ ఆఫీస్ని షేక్ చేశాయి. దీంతో hema malini లక్కీ లేడీగా, గ్లామర్ క్వీన్గా అన్ని విధాలా బాలీవుడ్లో ఫోకస్ అయింది. వరుస హిట్లు ఆమెని సిల్వర్ స్క్రీన్ డ్రీమ్ గర్ల్గా మార్చేశాయి. ఆ క్రేజ్ ఎలా ఉందంటే తనతో ఏకంగా డ్రీమ్ గర్ల్ అంటూ ఆ టైటిల్తో సినిమాని తీశారు అప్పట్లో. అంతగా బాలీవుడ్ని షేక్ చేసింది hema malini.
होठों पे रंगत है।
70s 80sలో బాలీవుడ్ రూల్ చేసిన కథానాయిక hema malini. ఆందాజ్, లాల్ పత్తర్, సీతా ఔర్ గీత, సన్యాసి, ధర్మాత్మ, ప్రతిజ్ఞ ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సినిమాల్లో hema malini తనదైన నటనతో నార్త్ని శాసించింది, సక్సెస్తో దూసుకెళ్ళింది.
के साथ साथ।
అరే రే.
షోలే సినిమా షూటింగ్ సమయంలో బాలీవుడ్ హీమ్యాన్ ధర్మేంద్రతో ప్రేమలో పడ్డాకే hema malini జర్నీ మారింది. షోలే హిట్ అవడమే కాదు, వీరిద్దరూ కలిసి 7 అడుగులు కూడా నడిచారు. ఆ తరువాత వీళ్ళ కాంబినేషన్లో దాదాపు 28 సినిమాలు వచ్చాయి. అలా ఈ కాంబినేషన్లో వచ్చిన ప్రతి సినిమా హిట్గానే నిలిచింది. హిట్ పెయిర్గా వీళ్ళ కాంబో హిస్టరీ క్రియేట్ చేసింది. పెళ్ళైన తర్వాత కూడా hema malini చరిష్మా ఏమాత్రం తగ్గలేదు. సత్తేపు సత్తా, నసీబ్, త్రిశూల్, జోషి లాంటి ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించింది. బాలీవుడ్లో hema malini గ్లామర్ పాత్రలోనే కాదు, మీరా, రజియా సుల్తానా లాంటి డీ గ్లామర్ రోల్స్లో కూడా మెస్మరైజ్ చేసింది. బాలీవుడ్లో ఇప్పటికే అత్యంత చరిష్మా గల నటిగా వెలుగుతోంది hema malini. అమితాబ్ సరసన బాగ్బన్, వీర్ జరా, బాబుల్, బుద్ధ హోగా తేరా బాప్లో నటించిన హేమామాలినికి ఇద్దరు కూతుళ్ళు. అందులో ఇషా డియోల్ను లీడ్ రోల్లో పెట్టి తానే నిర్మాతగా టెల్ మీ ఔర్ ఖుదే మూవీ తీసి డైరెక్టర్గా కూడా మారింది hema malini.
మేరీ మఖనా.
ధర్మేంద్రతో కలిసి అలీబాబా ఔర్ చాలీస్ చోర్, భగవత్ సామ్రాట్, రజియా సుల్తానా, అంధా కానూన్, రాజ్ తిలక్ వంటి సినిమాల్లో నటించిన హేమ తరువాత దర్శకురాలుగా కూడా బిజీ అయింది. షారుఖ్ ఖాన్, దివ్యభారతి కాంబినేషన్లో హేమా దిల్ ఆసా హై మూవీ తీసి హిస్టరీ క్రియేట్ చేసింది hema malini. 60 సంవత్సరాల వయసులో కూడా చెక్కు చెదరని అందంతో నాట్యం మీద ఫోకస్ చేసింది hema malini. క్లాసికల్ డాన్సర్గా ప్రదర్శనలు చేస్తూనే ఉన్న తన సెకండ్ ఇన్నింగ్స్ ఎప్పటికీ స్పెషల్ ఇన్నింగ్సే.
హాల్ దిల్.
ఇది అక్టోబర్ 16న జన్మించిన Bollywood dream girl Hema Malini cine journey. మరిన్ని మ్యాటర్స్తో మళ్ళీ కలుద్దాం. Keep watching hmtv.